ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. గాయత్రి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మిధున రాశి వారందరికీ కూడా 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ 2024లో మొదటి నెల అయిన జనవరి నెలలో గ్రహాలకు గోచారరీత్యా మీకు ఎటువంటి ఫలితాలు కలగబోతుందనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకునే ముందు జనవరి నెలలో మీ యొక్క గ్రహస్థితి ఎలా ఉందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే మీ యొక్క గ్రహస్థితి జనవరి నెలలో చతుర్థంలో కేతు సంచారం, షష్టమంలో శుక్రుని సంచారం, రవికుజ బుధులు సప్తమంలో. అయితే శుక్రుడు 19 తర్వాత సప్తమంలోకి, రవి అష్టమంలోకి 15 తర్వాత. అలాగే శని భాగ్యస్థానంలో ఉన్నాడు, రాహు 10వ స్థానంలో ఉన్నాడు, లాభస్థానంలో గురువు ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే మీకు ఓన్లీ ఈ నెలలో రాహు గురువు అనుకూలంగా ఉన్నారు, మిగతా గ్రహాలన్నీ కూడా కొంచెం ప్రతికూలంగా ఉన్నాయి. అయితే మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం, గురువు ఒక్కడ అనుకూలంగా ఉంటే చాలు, 1,00,000 పాపాలైనా సరే పోగొట్టేస్తాడు, కోటి శుభాలు ఇస్తాడు అనే ఒక నానుడు ఉందన్నమాట. కాబట్టి ఎంత కష్టం వచ్చినా సరే, ఏది ఎలా జరిగినా సరే చాలా వరకు మీకు ఫేవర్గానే జనవరి నెల మారే అవకాశం ఉంటుంది. లాభస్థాన గురు సంచారం స్పష్టంగా మీకు మేలైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం లాభస్థానంలో ఉన్న గురువు తృతీయ స్థానాన్ని చూస్తున్నాడు, పంచమ స్థానాన్ని చూస్తున్నాడు. అలాగే సప్తమ స్థానంలో ఈ 3 గ్రహాలు సరిగ్గా లేకపోయినా గురువు దృష్టి ఉంది కాబట్టి వీళ్ళు కూడా మంచి ఈ ఫలితాలు ఇచ్చేలా చేస్తారనమాట. ఎవరైతే పిల్లలు లేరని బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా పిల్లల కోసం ఇప్పుడు ట్రై చేయడం, లేకపోతే నూతన దంపతులు పిల్లల్ని ప్లాన్ చేసుకుందాం అనే వాళ్ళకు కూడా ఈ జనవరిలో ప్లాన్ చేసుకోవడం చాలా మంచిది. అలాగే వివాహాది శుభకార్యాలకు కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. గురువు అంటేనే శుభం అన్నమాట. కాబట్టి ఏదైనా సరే ఉద్యోగంలో మార్పుకు కానీ, ఉద్యోగం చేయడానికి కానీ, వ్యవసాయంలో లాభాలకు కానీ, వ్యవసాయంలో కొత్త కొత్త పంటలు వేయడం, లేకపోతే ఏదైనా లీజ్ తీసుకుందామా అనుకోవడం, ఇలాంటి వాటికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాల్లో కూడా మంచి లాభాలు ఉంటాయి. అధికారుల నుంచి సపోర్ట్ ఉంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ప్రశాంతంగా మీరు చెప్పేదానికి అంగీకరిస్తారని చెప్పవచ్చు. కొంత సపోర్ట్ అనేది చేస్తారు. అన్ని రకాలుగా అన్ని చోట్ల కూడా మీ గౌరవ మర్యాదలకి ఎటువంటి భంగము కలగదు. పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. చాలా వరకు ఒక తేజస్సు అనేది మీలో వచ్చే అవకాశం ఉంటుంది. భోజన సౌఖ్యం ఉంటుంది. ఇక అలాగే కమ్యూనికేషన్ అనేది బాగుంటుంది. మీది నలుగురికి నచ్చుతారు. అన్నదమ్ముల అక్కచెల్లెల నుంచి సపోర్ట్ బాగుంటుంది. స్నేహితుల నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంటుంది. ఇక పిల్లలకు సంబంధించిన విషయాలన్నీ అనుకూలంగా ఉంటాయి. పిల్లలకు సంబంధించిన విషయాల్లో ఏమైనా కొంచెం చిన్న చిన్న టెన్షన్లు ఉన్నప్పటికీ కూడా వాటిని మీరు భూతద్దంలో చూడొద్దు. అవే బై టైం అంటారు కదా, కాలం నిదానంగా వాటిని తుడిచిపెట్టి చేస్తుంది. కాబట్టి పిల్లల విషయాలు ఎక్కువ టెన్షన్ పడొద్దు. ఇక స్పెక్యులేషన్ బాగుంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళకి, సినిమాలు, మూవీసు, సీరియల్స్ ఇలాంటి వాటిల్లో యాక్ట్ చేస్తున్న వాళ్ళకి, షార్ట్ ఫిల్మ్స్ అని, యూట్యూబ్లో అని ఏదైనా సాధించాలనుకునే ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి, ముఖ్యంగా ఇలా కళారంగంలో జనాల్లో వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. వ్యాపారాలు, ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్, ఈ వ్యాపారాలు చేసే వాళ్ళకి మాత్రం ఏంటంటే బై టైంకి కొంతవరకు అనుకున్న సరుకు అనుకున్నట్టుగా రాకపోవడం వలన కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కేతు ఏంటంటే మన టైం స్కిప్ చేస్తాడనమాట మనం. అందుకని మిధున రాశి వారు టార్గెట్ పెట్టుకోకూడదు. 1వ తారీఖు ఇస్తాను నీకు, 4వ తారీఖుని ఇచ్చేస్తాను, 5వ తారీఖు ఇచ్చేస్తాను, ఇలాంటివి ఈ సంవత్సరం మర్చిపోండి. ముఖ్యంగా జనవరి నెలలో ముందుగా మర్చిపోండి. వచ్చినప్పుడు ఇస్తాను అనే మాట అనాలి తప్ప ఈ తేదీని ఇస్తాను ఇలా ఇస్తానంటే కుదరదు. ఎందుకంటే ఆ టైంకి అందే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. 100% పాపం ఎదుటోళ్ళు ఇద్దామని చూసినా మనకు తీసుకునే రాత లేనప్పుడు అవి మన చేతిలోకి రావన్నట్టుగా కేతు చతుర్థంలో ఉండడం వలన అనుకున్నట్టుగా జరిగే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇదంతా కూడా పెద్ద పెద్ద వర్కులు చేసే వాళ్ళకి, కాంట్రాక్ట్లు కానివ్వండి, బిల్డింగ్ కట్టడం, అమ్మడం, వాటికి సంబంధించిన అన్ని రకాల ఎక్విప్మెంట్స్, ఇసుక, సిమెంటు, ఐరన్, ఈ వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, డెకరేషన్స్, సీలింగ్స్, ఇప్పుడు రకరకాలుగా డిజైనింగ్లు, కప్బోర్డ్లు, ఈ వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరూ కూడా ఈ డేట్కి చేసేస్తాం, ఈ డేట్కి అయిపోతుంది అని మీ చేతుల్లో ఏదో ఉన్నట్టుగా మీరు ఎలా అంటే అంతా జరిగిపోదు. కాబట్టి పని చేయాలి కాబట్టి వర్కలు రావాలి కాబట్టి కొంచెం ఆ డేట్లు ఇవ్వకుండా, కొంతమంది ఉంటారు డేట్ ఇచ్చినా ఎలాగోలా మేనేజ్ చేసి ఎదుటి వాళ్ళ మీదే తప్పులు చూపించేసి మేము అనుకున్నాం, మీరు ఇలా చేయడం వల్లనే మేము చేయలేకపోయామని. అలాంటి తెలివితేటలు ఉంటే పర్లేదు, అలాంటి తెలివితేటలు లేని వాళ్ళు మాత్రం కొంచెం అలాంటి డేట్ లేకుండా ఉండడం మంచిదన్నమాట. ఇక రవికుజ బుధులు అనుకూలంగా లేనప్పటికీ గురువు దృష్టి ఉండడం వలన కొంతవరకు ఏంటంటే మనం కొంచెం నోరు పారేసుకోకుండా ఉండడం, కంగారు పడకుండా ఉండడం వలన ఎదుటి వ్యక్తులు ఎవరు కూడా మన జోలికి రారు. అలా కాకుండా కొంచెం భార్యను కానీ పిల్లని కానీ అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ విషయంలో కొంచెం మీరు బాగా కటువుగా మాట్లాడినా, ఏమైనా బాగా ఇబ్బందికరంగా మాట్లాడినా సరే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే కొంతవరకు షిఫ్ట్, స్థానచలనం అనేది కనిపిస్తుంది. షిఫ్ట్ అవుదామని చూస్తూ ఉంటారు ఉద్యోగంలో కానీ లేకపోతే ఇతరత్ర విషయాల్లో కూడా స్థానచలనం ఉంది. వేరే చోటకు వెళ్ళి అక్కడ సెటిల్ అవుదాం అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీకు విదేశీయానం వీటికి సంబంధించి కూడా మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మనం ఏం చేసినా, ఏం పనులు చేసినా, ఎలా చేసినా ఎంత దాచుకుంటున్నాం, ఎంత ఉంది మనకనేది లెక్క. కాబట్టి గురువు లాభస్థానంలో ఉండడం వలన తప్పకుండా చేసే పనిలో మీరు సంతృప్తిగా ఉండేటట్టుగానే మిగులుతుందన్నమాట. ఇక్కడ రాహు అనుకూలంగా ఉండడం కూడా అద్భుతమే. ఉద్యోగాలు, వ్యాపారాల్లో తెలివిగా చేయండి. ఈ పండగ వాతావరణాన్ని క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నించండి. రకరకాల వస్తువులు, జనాల నాన్ని పట్టుకుని, మిధున రాశి అంటేనే తెలివికి పెట్టింది రాశి కాబట్టి కొంచెం జనాల నాడిని పట్టుకుని మీరు ముందుకు వెళ్తే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ రాహు అనుకూలంగా ఉండి శుక్రుడితో కలిసి షష్టమంలో శుక్రుడు ఉన్నాడు. ఇల్లు అంటే ఇల్లు ఆరో స్థానంలో కొంత నెగిటివ్గా శుక్రుడు ఉన్నాడు. అలాంటి శుక్రుడిని రాహు తగులుకున్నప్పుడు ఏంటంటే మీకు తగిలే వాళ్ళందరూ కొంచెం వేస్ట్ మనుషులు తగులుతూ ఉంటారు. వాళ్ళల్లో మీకు ఈ ఏదో నచ్చి వాళ్ళతో కొంచెం ముందుకు వెళ్ళడం వలన లైఫ్ అనేది వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కొంచెం వ్యసనాలకి, మీరు చూసేసే మనుషులకి కరెక్ట్ టైంలో కాదు ఇది, అలాంటి వాటికి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఈ రిలేషన్స్ చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కొంత కొంత టైంలో రిలేషన్లోకి వెళ్లకుండా ఉండడం చాలా మంచిదన్నమాట. కాబట్టి ఈ జనవరి నెలలో ఎలాంటి రిలేషన్షిప్స్ పెట్టుకోవడం మంచిది కాదు. ఆ రిలేషన్స్ వల్ల చాలా చాలా దెబ్బలు తగులుతాయి. పండగ తర్వాత అంటే జనవరి తర్వాత 19 తర్వాత శుక్రుడు మారుతాడు. శుక్రుడు మారిన తర్వాత మీరు ఏమైనా చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రిలేషన్లకు కావద్దు. పండక్కి ఎవరో మామయ్య కూతురు లేకపోతే ఎవరో అత్త కూతురు ఎవరో వచ్చారు కదా అని టెంప్ట్ అయితే మాత్రం తర్వాత దారుణంగా బాధపడాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. అలాగే పెళ్ళైన వాళ్ళు కూడా కొంతవరకు ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండకపోయినట్లయితే దారుణమైన దెబ్బలు తగిలే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శని భాగ్యస్థానంలో ఉన్నాడు. నిదానంగా వెళ్ళిద్ది లైఫ్ అన్నమాట. శని ఏంటంటే మన పేషెన్స్ని పరీక్షిస్తాడనమాట.
ఓర్పుకే ఓర్పు అనమాట. ఇక భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్. డైలీ లైఫ్లో మనం చేసే పనులు, మనకు వచ్చే లాభాలు, ఎంత ఎర్న్ చేస్తున్నాం మనం, ఎలాంటి పనులు దొరుకుతున్నాయి మనకి, ఆ రోజు మనం ఉద్యోగంలో వ్యాపారంలో ఉన్న ఎంతవరకు సేల్ ఉంది, ఉద్యోగంలో ఎంతవరకు ప్రశాంతంగా ఉన్నాం, ఉద్యోగంలో మనకి ఏమైనా టార్గెట్లు ఉంటే ఆ టార్గెట్లు ఎంతవరకు చేసాం, ఇవన్నీ కూడా భాగ్యస్థానంలో ఉంటాయి అన్నమాట. ఈ భాగ్యస్థానంలో శని ఉండడం వలన అవన్నీ కూడా అస్సలు కంగారు లేకుండా తాబేలు నడకలాగా నడుస్తాయి. కాబట్టి వాటికి మీరు సిద్ధమైపోవాలి, అంతే. అయినప్పుడు అయిద్ది, నేనేం చేయగలను అనుకోవాలి, అంతే తప్ప అటెండర్ మంచినీళ్ళు పోవడం వల్ల, పై అధికారి మీకు పెన్ అవ్వకపోవడం వల్ల ఆ పనులు అవ్వట్లేదు అనుకుంటే మీరు వంకలు పెట్టుకోవడం వలన ఉపయోగం లేదు. కాబట్టి ఈ మీరు మాత్రం కొంచెం స్లోగా వెళ్తుంది అనమాట శని ఉన్నంతసేపు. ముఖ్యంగా ఎవరికైతే దశలో కానీ అంతర్దశలో కానీ శని ఉంటాడో వాళ్ళకి మాత్రం ఇంకా స్లోగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెలలో కొంచెం శని ఆరాధన చేసుకోవడమే మంచిది. శనికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం వలన కొంచెం ఇసుగు, కోపం, చిరాకు రాకుండా లైఫ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంట్లో వాళ్ళు టైంకి భోజనం పెట్టడం, కాఫీ పెట్టడం ఇవి కూడా లేట్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి శని ఆరాధన చేసుకోండి. దానికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను, చూడండి ఒకసారి. నీలాంజన సమాభాసం రూపుత్ర యమగ్రజం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం.